అస్సలాము అలైకుం రహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ యొక్క శాంతి, కరుణ మరియు ఆశీర్వాదాలు మనందరిపై వర్షించుగాక. నేను మీ సిస్టర్ జరీన్. hakkulu మరియు మర్యాదలలో ఈరోజు టాపిక్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి hakkulu. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ పంపిన ప్రవక్త. పూర్తి మానవాళికి మరియు జిన్నాతులకు కూడా ఆయన నాయకుడుగా ఎన్నుకొని పంపబడ్డారు. మరియు పూర్తి ప్రవక్తలకు కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు లీడర్ అన్నమాట. కాబట్టి మనం ఆయనని ఫాలో అవ్వాలి. ఎందుకు అంటే అల్లా సుబ్హానహు వ తఆలా ఇచ్చిన రోల్ మోడల్ మనకి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మనం ఏ పని చేసినా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అడుగుజాడలలోనే చేయాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హక్కులలో ఫస్ట్ది ఏంటి అంటే, అందరికంటే ఎక్కువగా మన ఫ్యామిలీ మెంబర్స్ కంటే, మన రిలేటివ్స్ కంటే, మనకంటే ఎక్కువగా మనం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రేమించాలి, గౌరవించాలి. సెకండ్ వన్, ఎప్పుడైతే మనం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పేరును వింటామో లేదా మనమే ఆయన పేరును చెప్తామో అప్పుడు వెంటనే దరూద్ పంపించాలి ఆయన పైన. అట్లీస్ట్ చిన్న దరూద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనైనా మనం మనసులో అనుకోవాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసుల పైన మరియు సున్నతుల పైన మనం గౌరవాన్ని కలిగి ఉండాలి మరియు వాటిని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. వాటి ప్రకారం మన జీవితాన్ని గడపడానికి కూడా సాయశక్తులా కృషి చేయాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి నేర్పించిన దీన్ మాటలు కానీ షరియత్ మాటలు కానీ మనం కూడా వేరే వారి వరకు అందజేయడానికి ప్రయత్నం చేయాలి. మన గౌరవం ఎందులో ఉంది అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తీసుకొచ్చిన షరియత్ పైన అమలు చేయడంలోనే ఉంది అని గట్టి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. నెక్స్ట్ వన్, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు ఏవైతే ఆజ్ఞలు ఇచ్చారో ఆ ఆజ్ఞలను పాటించాలి మరియు వేటి నుండి మనల్ని చెయ్యొద్దు అని ఆపారో వాటి నుండి మనల్ని మనం కాపాడుకోవాలి. ఈ విషయం మీకు చాలా మంచిది, ఇలాంటి విషయాలు మీకు మంచివి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు అంటే అది మనకి అర్థమైనా అర్థం కాకపోయినా సరే మనం దానిలో మనకి మంచి ఉంది అన్న విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తీసుకొచ్చిన షరియత్ ప్రకారమే మనం సాఫల్యం పొందుతాము అన్న విశ్వాసాన్ని కూడా కలిగి ఉండాలి. అయితే ఏం చెయ్యకూడదు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హక్కులను భంగపరిచే పనులు ఏంటి అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన మాటలను అబద్ధమని కానీ లేదా వాటిని ఫాలో అవ్వడం చాలా కష్టమని కానీ యాటిట్యూడ్ని కలిగి ఉండకూడదు. నెక్స్ట్ వన్, ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారిని ప్రేమించడంలో, ఇష్టపడడంలో అల్లాహ్ కంటే ఎక్కువగా ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారిని ప్రేమించకూడదు. ఎలా అయితే ఈసాయిలు ఈసా అలైహిస్సలాంను కూడా అల్లాహ్తో సమానమని అనుకుని అపమార్గంలోకి వెళ్ళిపోయారో అలాంటి ఎక్స్ట్రీమిజంకి వెళ్ళకూడదు. ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి మాటలు లేదా పనులు, ఆయన చేసి చూపించిన విధానాలు, ఆయన షరియత్ని, ఇవన్నిటిని మనం చూసినప్పుడు దీనికంటే బెస్ట్ ఇంకొక మార్గం ఉంది అని, లేదా ఈయనకంటే ఇంకొకళ్ళు బాగా చెప్పారని వాళ్ళ మాటకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ చేయకూడదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హక్కులను అర్థం చేసుకుని వాటిపై జీవితాన్ని గడిపే అదృష్టాన్ని, భాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్.